మరింత ఎరుపెక్కించి భవిష్యత్తులో పాలక వర్గాలు చేసే ప్రజా వ్యతిరేక విధానాలపై మరింత ఉత్తేజంగా పోరాటాలు నిర్వహించాలని ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన ఎర్ర జెండాలు ఎగురుతున్నాయి. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో మన కళ్ళ ముందున్నటువంటి రాచకొండ గుట్టల్లో చుట్టుముట్టు సూర్యాపేట, నటు నడుమ నల్లగొండ, ఆవల గోలుకొండ, గోల్కొండ కిల్ల కింద గోలి కడతంలో నైజాము సర్కరోడా నాజీల మించినోడని నైజాము సర్కరోని పైజామా ఊడదూసి తరిమినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీది. ఈ తెలంగాణ రాష్ట్రంలో, నాటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది పేద వర్గ ప్రజలను గడ్డి పోతులు సైతం గడ్డ పారలా తిరగబడి చేసినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండాది. అలాంటి చరిత్ర ఉన్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఈ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని వీరోచిత త్యాగాలు చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇంతకు ముందు మాట్లాడిన వక్తలు చెప్పారు, ఈ సంస్థ నారాయణపురం మండలంలో అనేక మంది అమరుల త్యాగాలతో ఈ ఎర్ర జెండా మరింత ఎరుపెక్కింది. రాచకొండ గుట్టల్లో ఫీల్డ్ ఫైరింగ్ వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వాన్ని సైతం వెనక్కి నెట్టిన చరిత్ర ఈ సంస్థ నారాయణపురం ప్రజలది, ఈ ఎర్ర జెండాది. అంతేకాకుండా ఈ మండలంలో ఉన్నటువంటి అనేక పేద ప్రజలకు భూములను పంచి, వ్యవసాయ భూములను పంచి దున్నేవాడికి భూమిని నిర్మించిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ ప్రాంతంలో దళితులకు వివక్ష లేకుండా, అంటరాని తనం లేకుండా తలెత్తుకుని బతికేలా చేసింది భారత కమ్యూనిస్టు పార్టీ. మహిళలు ముందు బాగా నడవాలి, ఆకాశంలో సగం, వీళ్ళు కూడా సమాజంలో సగం, మహిళలు మరింత తలెత్తుకుని ఎదగాలని చెప్పి పోరాడిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అనేక త్యాగాలు, అసమాన పోరాటాలు, అనేక మంది అమరవీరుల త్యాగాలతో ఎరుపెక్కిన ఈ ఎర్ర జెండాను భవిష్యత్తులో వందేళ్ల స్ఫూర్తితో మరింత ఎరుపెక్కిన ఈ ఎర్ర జెండాను మన భుజాలపై ఎత్తుకొని ఆ అమరుల త్యాగాలు ముందుకు సాగుతూ ప్రజా వ్యతిరేక విధానాలు అమలుస్తున్న పాలక పక్షాలకు, పార్టీలకు, సంఘ విద్రోహులకు ఒక హెచ్చరిక చెప్తూ ఈ కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండాను మరింత ఎత్తుపట్టి అమరుల త్యాగాల కోసం వారి స్ఫూర్తితో ముందుకు సాగుదామని తెలియజేస్తూ మరొక్కసారి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన, ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన భారత కమ్యూనిస్టు పార్టీ వందేళ్ల ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత ఉత్సాహంతో ఎర్ర జెండాను ఎత్తుకొని ముందుకు సాగుతానని తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున విప్లవాభివందనాలు తెలియజేస్తూ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. Thank you.
రైతు సంఘ నాయకుడు తోకల రామరెడ్డి గారు.